ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండితపుత్ర పరమ సుంట అని నువ్వేంటి పెద్ద పండితులా ఫీల్ అయిపోతున్నాం పండితుడులా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే ఈ ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ దొరికే దొరికేలోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయిగా ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎలా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవ్వ స్నానం ఇగ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత మాసిగా ఇంత క్లాస్ ఫాదర్ అని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగడ్ వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకన్నా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక్కడ లోపల అడుగు పెడితే ఏమవుతుందో హిహే ఉంది నీ ఉద్యోగ ఊరిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎందుకురా ఆ షో అనేది ఇక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా డా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చాన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ తో బాక్సింగ్ చేస్తాడంట గవా గాయ్స్ సరే అమ్మా కవా కొవా ననన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ ಕಮಡೆ ಐತಪ್ಪದು ಪದ ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది బొంత అడిగి చదువు రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ గుడ్ షాట్ టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ దిగదా అమ్మాయి అతింద్ర పార్ట్ బస్ సిక్తేనా కిబ్బు కేకే స్కూటీ ఉండగా బస్ వెనుక ఎక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే స్కూటీ ఏమైంది ఏ డేట్ లో దిష్టి పెట్టాడు అది పంక్చర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అది ఎత్తిపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా ఓ హూ ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు హే కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహ్ నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నా ఓహ్ నువ్వు ఆ టైప్ అయ నా పేరు అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్లు మీద సెటిల్ అయ్యో ఏ అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం అబ్బో కానీ పర్సు కొట్టేసింది దొంగదా గిట్టికే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయ లేకపోయినా వెయ్యి రూపాయలు దిక్కులతాడు నువ్వేం నాన్న లోపల టీవీలో లేనవైపోయారు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నా నాయ్ థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా లల్లలా లల్లల్ల లల్ల ల ఒరేయ్ వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వన్ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్నని చూడవే నేను అలా అడిగాడం లేదు తెల్లనిసరికి అలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి చూడవే నాన్న శంకుమార్కు బట్టలు బట్టలేసుకున్న విష్ణుమూర్ల ఎలా కొడుకులోడో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలో అని కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్లు కాలేజ్ కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా మీదేంటి ఇంతమీద పాటు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవరే బాబాయ్ నా బండి తీసుకెళ్తాం ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేస్తే నీదైపోద్దా కదితే బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్నూల్లో అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ అరే బాబాయ్ నువ్వు ఎ వరనే వస్తావు ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆ ఆరే నీలాంటి అదలు ఉంట మూలంగా అమ్మాయికి అబ్బాయి జిప్ అయిపోయరా పో పోరా ఏ రాగు అవనే చాలా ఎక్సల్ చేసావ్ నా పేరు ఇట్లా దేసే సిగ్నల్ తబ్కో ఏ రాగూ నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఎందుకు ఎвре నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవర అప్పసమ అనుకుని రోడ్ల మీద లైసెన్స్ సి బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని నీలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక

ఐదు రెండు ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాం కదా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికొస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతరే ఆగండ్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది